Nandyal జిల్లా పాణ్యం జాతీయ రహదారి వద్ద దంపతులపై దోపిడీ జరిగింది. ఆసుపత్రికి వెళ్లి ద్విచక్ర వాహనంపై భార్యాభర్తలు తిరిగి వస్తుండగా దుండగులు దోపిడీకి పాల్పడ్డారు. మార్గ మధ్యలో కాలకృత్యాలు తీర్చుకునేందుకు జాతీయ రహదారి ప్రక్కన ద్విచక్ర వాహనాన్ని ఆపిన సమయంలో ఇద్దరు దొంగలు వ్యక్తిపై దాడి చేసి డబ్బుల్ని లాక్కున్నారు. అనంతరం మహిళ కాళ్లు చేతులు కట్టేసి ఆమె వద్ద ఉన్న డబ్బు, బంగారం దోచుకున్నారు. అయితే దుండగుల దాడిలో తీవ్రంగా గాయపడిన దంపతులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
మేము ఆశ్రమం కని పోయినాము.
హ్మ్.
పోయి వచ్చన్నాము. వచ్చన్నాగానే అయితల కాలువలో నుండి సర్ర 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 వచ్చంటే ఈయన కనిపెట్టినాడు. ఎమ్మడి ఏంది శబ్దం అయితేనే మనం పోదాం రాని బండి ఎక్కినాడు.
హ్మ్.
బండి ఎక్కినోని కట్టె తీసుకుని కొట్టేటకలేటి కింద పడినాడు, బండి మీద ఉన్నాడు.
హ్మ్.
ఇంకా జోబులో ఒకడు చూపించన్నాడు, కొట్టినాడు. మళ్ళీ తర్వాత నాకు నా చేను ఒకడు గుంజుకున్నాడు.
హ్మ్.
బంగపోతున్నాడు. మీకు డబ్బులు కావాలనే కొట్టించారా, నేను నన్ను ఇడిసారా, మీరు ఎవరు అసలు, నేనేం చేసినానని మేము పిల్లని ఆసుపత్రిలో అడ్మిట్ చేసినాం అంటే ఇడిసాడు ఎవరు.
హ్మ్. ఎంతమంది వచ్చినారమ్మా?
ఇద్దరే ఇట్టనే అంటారు, ఇంతవేనే సన్నగా ఇట్టనే అంటారు పిల్లగాని లెక్క ఇద్దరు.
హ్మ్. హ్మ్. ఏమన్నా కొట్టినారమ్మా?
మచ్చు కొట్టినారు.
హ్మ్. మీ భర్తకు గాయాలైనాయా?
దండిగైనా ఇంకా ఆయనకే ఎక్కువ, నాకేం రక్తాలు కారలే.
హ్మ్.
ఆయన లేదు ఆయన.
మూగ దెబ్బలు కొట్టినారు.
మీ పేరమ్మా?
జయమ్మ.
మీ భర్త.
యాక్చువల్గా మా సిస్టర్ ప్రెగ్నెంట్, చెకప్ కోసం హాస్పిటల్ దగ్గరికి వచ్చినారు.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్లో 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని మా సిస్టర్కి చెప్పినారు. వీళ్ళు కొంచెం మా పెద్దమ్మకు కొంచెం ప్రాబ్లం ఉందని బాత్రూమ్ అట్లా వస్తుంటే అట్లా పొలం దగ్గరికి వెళ్ళినారు. పొలం దగ్గర ఇంకేం జరిగిందో ఏమో, వాళ్ళని కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్, చైన్ మొత్తం లాక్కొని వాళ్ళని ఇట్లా కొట్టి చేయలేక కొంచెం దూరం తీసుకొని పోయినారు.
హ్మ్. హ్మ్.
దాడి చేసిన వాళ్ళు అంత వాళ్ళు క్లారిటీ కనుక్కోలేకపోతున్నారు.
హ్మ్.
అట్లా వాళ్ళు మా పెద్దమ్మ వచ్చేసి వాళ్ళు హిందీ మాట్లాడినారని చెప్తున్నారు.
అంట. హ్మ్.